Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సాహిత్య విమర్శలో మూడు వందల ఒకటి నుంచి మూడు వందల యాభై యాభై క్వశ్చన్స్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి కావ్యం యశస్సే అర్ధకృతే వ్యవహార విధే అనే కావ్య ప్రయోజనాలన్నీ ప్రవచించిన వారు భర్తృహరి, మమ్మటుడు, భామహుడు, భానుదత్తుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మమ్మటుడు. జాషువ గారి గబిలం ప్రబంధం, ఖండకావ్యం, కల్పిక, మహాప్రబంధం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఖండకావ్యం. ఉదాహరణ వాంగ్మయం అనే గ్రంథ రచయిత ఎవరు? Vedam Venkataraya Sastri, Divakarla Venkatavadhani, C Narayana Reddy, Nidadavolu Venkatarao. Correct answer వచ్చేసి నిడదవోలు వెంకటరావు. తగబద్ధమైన కవితా రూపాన్ని ఏమంటారు? ఆఖ్యాయిక, శతకంక, దండకం, ఆఖ్యానం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దండకం. సంస్కృత ఆంధ్ర భాషా పదాలను కలిపి ప్రయోగించే శైలిని ఏమంటారు? గ్రాంధిక శైలి, మణిప్రవాళ శైలి, మిశ్రమలిపి, ఆధునిక శైలి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మణిప్రవాళి శైలి. చాటువు అనే పదానికి అర్థం ఏమిటి? మనోహరమైన, ప్రియమైన, అశ్రువుగా చెప్పునది, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అన్ని. ఈ క్రింది వానిలో దేశీ కవిత రూపం ఏమిటి? యక్షగానం, ప్రబంధం, పురాణం, ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి యక్షగానం. అల్లిక జిగిబిగి అన్నది ఎవరి గురించి? తిమ్మన్న, తిక్కన్న, పెద్దన్న, వేమన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పెద్దన్న. ముక్కు తిమ్మన్న గురించి సూక్తి ఏది? అల్లిక జిగిబిగి, ముద్దు పలుకులు, పదగుంబనం, కావ్య ప్రౌఢి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ముద్దు పలుకులు. శృంగారానికి అనువైన పాకం ఏది? ద్రాక్ష పాకం, కందలి పాకం, నారికేల పాకం, పాషాణ పాకం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ద్రాక్ష పాకం. కందలి పాకం దేనికి సముచితం? శృంగారానికి, రౌద్రానికి, వీరానికి, భయాని భయానికానికి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వీరానికి. బీభత్స భయానకాలకు అనువైనది ద్రాక్షపాకం, కందలి పాకం, నారికేల పాకం, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నారికేల పాకం. ఆత్మస్థుతి లేనివాడు బలశాలి రుద్రవతుడు అయిన నాయకుడు ధీరోదత్తుడు, ధీరశాంతుడు, ధీరలలితుడు, ధీరోదాత్తుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ధీరోదాత్తుడు. అనేక నాయకులయందు తుల్యానురాగం గల నాయకుడు ధీరలలితుడు, దక్షిణ నాయకుడు, అనేక నాయకుడు, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దక్షిణ నాయకుడు. ధీరలలితుడు అంటే పరాక్రమం లేనివాడు, రాజ్యభారాన్ని మంత్రులపై వదిలి భోగించేవాడు, ద్విజుడు, ఉదత్వం గలవాడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాజ్యభారాన్ని మంత్రులపై వదిలి భోగించేవాడు. సంకేత స్థలానికి ప్రియుని కోసం వెళ్ళి నాయకను ఏమంటారు? స్వీయ, ముగ్ధ, అభిసారిక, ఖండిత.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అభిసారిక. వాసక సజ్జిక అంటే ఏమిటి? వరుణ్ణి కైవసం చేసుకునేది, ప్రియుడు వచ్చు వేళకు సిద్ధం చేయనది, కోపం కలది, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రియుడు వచ్చు వేళకు సిద్ధం చేయనది. కావ్యగుణాలకి ప్రాచుర్యం కల్పించినవాడు విద్యానాథుడు, కాళిదాసు, జగన్నాథుడు, దండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విద్యానాథుడు. ప్రసిద్ధమైన సులభమైన అర్థం గల గుణం ఏమిటి? మాధుర్యము, రీతి, ప్రసాదము, గతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రసాదం. చక్కని విడివిడి పదాలతో కూడినది ప్రసాదం, ఓజస్సు, మాధుర్యం, గాంభీర్యం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మాధుర్యం. ఓజోగుణం అంటే ఏమిటి? సమాన భూయిష్టమైనది, విడి సమాసాలు గలది, చెవికి నింపు కలది, ఉక్తి వైచిత్రి కలది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమాస భూయిష్టమైనది. క్రింది వాటిలో కావ్యదోషమేది? క్లిష్టత్వం, సందిగ్ధత, గ్రామ్యత, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి క్లిష్టత్వం. కావ్యాలలో దేనిని రమ్యమంటారు? మహాకావ్యం, గేయకావ్యం, నాటకం, హరికథ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాటకం. నాంది పద్యంలో ఏముంటుంది? ఆశీస్సు, మన్ నమస్సు, మేలు, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అన్ని. నాంది శ్లోకాన్ని పఠించేవాడు ఎవరు? నాయకుడు, నాయకి, సూత్రధారుడు, విదూషకుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సూత్రధారుడు. నాటకాలలో నాంది తర్వాత ఉండవలసిన లక్షణం ఏమిటి? భరతవాక్యం, ప్రస్తావన, విష్కంభం, ప్రహేళిక. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రస్తావన. ప్రస్తావనలో ఉండే పాత్రలు ఏమిటి? సూత్రధారి, నటి, నాయకుడు, సూత్రధారి, సూత్రధారి, నాయకి, అందరూ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సూత్రధారి, నటి. ఋతుగానంగా ఉండేదేమిటి? నాంది, విష్కంభన, ప్రస్తావన, అర్ధప్రక్షేపకం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రస్తావన. ప్రస్తావనలో నాటకం గురించి చెప్పరాదు, నటుడిని పరిచయం చేయాలి, నాయకిని పరిచయం చేయాలి, నాటక కవిని పరిచయం చేయాలి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాటక కవిని పరిచయం చేయాలి. ప్రస్తావనలో వసంత ఋతుగానము ఏ రసానికి అనుకూలం? శృంగారానికి, వీరానికి, రౌద్రానికి, హాస్యానికి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శృంగారానికి. వీరరసానుగుణంగా ప్రస్తావనలో ఏ ఋతుగానం ఉంటుంది? వసంత ఋతుగానం, హేమంత ఋతుగానం, వర్ష ఋతుగానం, శరత్ ఋతుగానం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శరత్ ఋతుగానం. రంగప్రవేశం చేసే పాత్ర సూచన ఎందులో ఉంటుంది? నాందిలో, ప్రస్తావనలో, విష్కంభనలో, చూలికలో. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రస్తావనలో. నాటకంలో ఉండవలసిన అంకాల సంఖ్య ఐదు, పది, నాలుగు, ఐదు నుంచి పది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఐదు నుంచి పది.
అంకంలో ఉండవలసినది ఏకదిన వృత్తాంతం, బహుపాత్ర ప్రవేశనార్హం, ఏకనాయకాశ్రమం, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అన్ని. ఇతివృత్తంలో లేని చూచే భాగాలు ఎందులో ఉండాలి? నాందిలో, ప్రస్తావనలో, భరతవాక్యంలో, అర్ధప్రక్షేపకాలలో. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అర్ధప్రక్షేపకాలలో. విష్కంభం, ప్రవేశం, చూలిక, అంకాస్యం, అంకావతారం వీటిని ఏమంటారు? అర్ధప్రక్షేపకాలు, విష్కంభాలు, అంకాలు, అంకావతారం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అర్ధప్రక్షేపకాలు. సంస్కృతం నాటకాలలో ఉత్తమ పాత్ర ఏది? సంస్కృత నాటకాల్లో ఉత్తమ పాత్ర ఏమిటి? తెలుగులో మాట్లాడాలి, సంస్కృతంలో మాట్లాడాలి, సంస్కృత ఆంధ్రలో మాట్లాడాలి, ప్రాకృతంలో మాట్లాడాలి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంస్కృతంలో మాట్లాడాలి. సంస్కృత నాటకాల్లో నీచ పాత్రలు ఏ భాషలో మాట్లాడతాయి? సంస్కృతంలో, తెలుగులో, ప్రాకృతంలో, అన్ని. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రాకృతంలో. శుద్ధ విస్కంభం అంటే ఏమిటి? మధ్యమ పాత్రలు కలది, నీచ పాత్రలు కలది, ఉత్తమ పాత్రలు కలది, ఉత్తమ నీచ పాత్రలు కలది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నీచ పాత్రలు కలది. నాటకాలలో ఆకాశ భూషణాన్ని ఏమంటారు? చూలిక, ప్రవేశికం, అంకాస్యం, అంకావతారం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చూలిక. దేనితో ముగుస్తుంది? ప్రవేశికంతో, సూచ్యంతో, భరతవాక్యంతో, విష్కంభంతో. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భరతవాక్యంతో. భరతవాక్యాన్ని పలికే పాత్ర ఏది? నాయకుడు, నాయక, సూత్రధారి, నాయకుడు లేదా ప్రధాన పాత్ర. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాయకుడు లేదా ప్రధాన పాత్ర. భరతవాక్యంలో మంగళ ఆశీస్సుతో ఉండాలి, ఋతుగానం ఉండాలి, రౌద్ర రసం ఉండాలి, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మంగళ ఆశీస్సుతో ఉండాలి. అర్ధ ప్రకృతులు కార్యవ్యవస్థలు గలవి. విష్కంభ ప్రదేశకాలు, పంచసందులు, పంచవాక్యాలు, ప్రహాసనాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పంచసందులు. సందులు చెడిన నాటకం కీళ్లు సడలిన బొమ్మ అన్నదెవరు? దివాకర్ల వెంకటావధాని, ఆరుద్ర, భరతుడు, పింగళి లక్ష్మీకాంతం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పింగళి లక్ష్మీకాంతం. ఆరంభం ఎత్ ఆరంభం యత్నం పాపాశ్య వీటిని ఏమంటారు? అర్ధ ప్రకృతులు, కార్యవ్యవస్థలు, పంచసందులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కార్యవ్యవస్థలు. బీజం, బిందువు, పతాక వీటిని ఏమంటారు? అర్ధ ప్రకృతులు, కార్యవ్యవస్థలు, పంచసందులు, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అర్ధ ప్రకృతులు. శృంగార రస ప్రధానమైన వేశ్య నాయకి గల రూపకమేది? నాటకం, ప్రకరణం, డింబం, వీధి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రకరణం. ఏకపాత్రాశ్రయం ఉత్పాద్యం గల రూపకమేది? ప్రకరణం, డింబం, బాణం, అంకం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బాణం. హాస్యరస ప్రధానమైనది రూపకమేది? నాటకం, ప్రహాసనం, వీధి, డింబం.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రహాసనం. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe.